November పద్నాలుగవ తారీఖు శుక్రవారం రోజున simha rashivariki ఒక stri phone call chesi ela antundhi. అయితే నవంబర్ పద్నాలుగవ తారీఖు అలానే శుక్రవారం రోజున simha rashivariki రాత్రి పది గంటల తర్వాత ఏ stri phone call chesi ela antundhi అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. simha రాశి వారు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha rashi వ్యక్తులుగా పరిగణిస్తూ ఉంటారు. ఈ simha రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక simha రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ stri phone call chesi ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా ఏ రాశి వారికి అయినా శుభం జరగాలి అన్నా, అశుభం జరగాలి అన్నా, లేదా వారు అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలి అన్నా దైవం యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. ఈ దైవానుగ్రహం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు వారికి ఖచ్చితంగా అనుకూలమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. ప్రతికూలమైనటువంటి ప్రభావాల నుండి బయటికి వస్తారు. అలానే చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. ఈ యొక్క simha rashivariki జీవితంలోని అత్యంత గొప్ప ఫలితం రావాలి అన్నా, ఈ simha rashi వారి జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి అన్నా, వీరి జీవితంలో అత్యంత ఎక్కువగా శుభ ఫలితాలు అనేవి రావాలి అన్నా తప్పకుండా కొన్ని ఫలితాలను పొంది ఉండాలి. అలానే వీరికి శుభం జరగాలి అన్నా అశుభం జరగాలి అన్నా సరే simha rashi వారు ఎప్పుడైనా గ్రహాల అనుకూలతను కలిగి ఉండాలి. గ్రహాల అనుకూలత అనేది ఉంటే ఇక తిరుగు అనేది ఉండదు. అయితే simha rashi వారికి ఈ సమయం అయితే కలిసి రాబోతూ ఉంది. కానీ ఒక పెద్ద బాంబు కూడా పేలబోతూ ఉంది. ఎటువంటి విషయంలో అంటే మీకు కొన్ని ఆర్థిక సమస్యలు అధికమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, అలానే ఆర్థికంగా మీ చుట్టూ ఉండే సమస్యలు కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఎన్ని ఉన్నా అవి ఖచ్చితంగా కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఆర్థిక సమస్యలు అనేవి ఇక మీకు ఉండొచ్చు, అంటే అందరికీ ఒకేలాగా ఉండకపోవచ్చు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అలా ఈ యొక్క సింహరాశి వారికి కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండబోతూ ఉన్నాయి. ఇక ఈ సింహరాశి వారు చూడటానికి చాలా గంభీరంగా, అలానే ఒక ముఖ సౌందర్యంతో, ఒక రాజసమైనటువంటి ముఖ కళతో కలిగి ఉంటారు. అంటే వీరి ముఖంలో ఒక అద్భుతమైనటువంటి కళ దాగి ఉంటుంది. అయితే వీరి ముఖం అనేది అంటే అందరినీ ఆకట్టుకునేలా ఉంటుంది. వీరి శరీర ఆకృతి కావచ్చు, అలానే వీరి యొక్క అందం అందం కావచ్చు, సౌందర్యం కావచ్చు, మాట తీరు కావచ్చు, అందరినీ ఇట్టే ఆకట్టుకునేలాగా ఉంటుంది. సింహరాశి వారి యొక్క ముఖం చాలా గంభీరంతో అందంగా కలిగి ఉంటుంది. అంటే పెద్ద పెద్ద కళ్ళు, మంచి చక్కని ఆకారం కలిగిన పెదాలు, మంచి కొచ్చ ముక్కు, చాలా అందం అంటే వర్ణనాతీతమైనటువంటి అందాన్ని, ముఖ సౌందర్యాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క సింహరాశి వ్యక్తులు. తెలియని ఒక లక్ష్మీ కళ వీరిలో దాగి ఉంటుంది. అలా వీరిని చూసిన వారు ఎవరైనా మొట్టమొదటి చూపులోనే ఆకర్షణీయులు అవుతూ ఉంటారు. అంటే వీరి యొక్క శరీరం రంగు ఎలా ఉన్నా కూడా ముఖ సౌందర్యం అనేది ఖచ్చితంగా ఆకట్టుకునేలాగా ఉంటుంది. అలానే వీరి కళ్ళు చాలా శక్తివంతమైనటువంటివి, సూటిగా, స్పష్టంగా, అత్యంత లోతుగా ఉంటాయి. ఈ సింహరాశి వారి యొక్క కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడాలి అంటే అవతల వారికి ఒక రకమైనటువంటి భయం, బెరుగు అనేది ఉంటుంది. అదేవిధంగా సింహరాశి వారికి కష్టాలు కూడా అదే స్థాయిలో వస్తూ ఉంటాయి. కష్టాలు కూడా వర్ణించలేనంత ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా వీరిని చూసి, వీరి ముఖాన్ని చూసి, వీరి ముఖ కదలికలను చూసి, అలానే వీరి యొక్క రూపురేఖలను చూసి వీరికేంటి, వీరు చాలా చక్కగా ఉన్నారు, అన్ని విధాలుగా సెటిల్ అయి ఉన్నారు, వీరికి ఏ సమస్య ఏ బాధ కూడా లేదు అని అనుకుంటూ ఉంటారు. చూడటానికి మీరు అలానే ఉంటారు. కానీ మీ మనస్సులో కదిలే బాధలు, మీ మనస్సుని మెలిపెట్టే బాధలు, మీ కన్నీటి చుక్క ఎవరికీ కూడా కనిపించదు. అది ఎవరికీ కూడా చూపించాలి అని కూడా మీరు అనుకోరు. మీ బాధను, మీ సమస్యను మీరే పరిష్కరించుకోవాలి అని గట్టి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఎవరి సహాయ సహకారాలు మాకు అవసరం లేదు, మేము సొంతంగానే ఎదుర్కొంటాం. సొంతమైనటువంటి సొంతంగా ఉండే బాధలను, కష్టాలను వీటన్నింటినీ కూడా మేమే ఎదుర్కొని తీరుతాము అనేటటువంటి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారిలో. అవి చిన్న సమస్యలు కావు. శారీరక, మానసిక, అలానే ఆర్థిక సమస్యలు వీరిని పూర్తిగా కూడా కృంగతీసేటటువంటి సమస్యలుగా ఎదురవుతూ ఉంటాయి. కానీ ఒకటి నిజం, మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా మీ ఇష్టదైవం, మీరు నమ్ముకున్న దైవం మిమ్మల్ని వెనకుండి నడిపిస్తూ ఉంటుంది. ఎన్ని పెద్ద పెద్ద గండాలు ఎదురైనా, ఎన్ని పెద్ద పెద్ద సమస్యలు ఎదురైనా ఆ ప్రతి సమస్య నుండి కూడా మిమ్మల్ని గట్టెక్కిస్తూనే ఉంటారు మీరు నమ్ముకున్నటువంటి దైవం. మిమ్మల్ని ఎంతమంది ఎన్ని రకాలుగా అవమానించినా, ఎంతమంది ఎన్ని రకాలుగా బాధ పెట్టినా, ఎంతమంది ఎన్ని రకాలుగా కష్టపెట్టినా ఆ కష్టాన్ని, ఆ బాధలను అన్నీ కూడా ఆయుధాలుగా, ఇంధనాలుగా మలుచుకొని పైకి ఎగబాకే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులే ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు. సింహరాశి వారు చూడటానికి గంభీరంగా ఉన్నప్పటికీ జాలి, దయ, కరుణ అనేవి వీరి యొక్క పుట్టుకతోనే వస్తాయి. వీరికి మధ్యలో ఎవరో చెబితే వచ్చేటటువంటివి కాదు. వీరి పుట్టుకతోనే మొదలయ్యేటటువంటి లక్షణాలు అవి. ఆపదలో ఉండేవారిని చూస్తే వీరి హృదయం అనేది తరిస్తుంది. ఆపదలో ఉండేవారిని నా నుండి ఏదో ఒక రకంగా ఆదుకోవాలి, నా నుండి ఏదో ఒక సహాయం చేయాలి, ఆపద నుండి గట్టెక్కించాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. అలానే నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళతారు, ఏదైనా చేస్తారు, దేనికి కూడా వెనకాడరు. అలా కష్టం ఉండే వ్యక్తులకి ఒక అండాదండగా నిలబడతారు. అలానే జీవితంలో వీరు అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకోవాలి అని, అలానే జీవితంలో బాగా సంపాదించి ఉన్నతమైనటువంటి స్థాయిలో నిలబడాలి అని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులు. వీరు కోరికలు అనేవి ఎప్పుడూ కూడా చిన్నగా కోరరు. పెద్ద పెద్ద లక్ష్యాలని నిర్దేశించుకుంటూ ఉంటారు. వాటిని చేరడం కోసం ఎన్నో కష్టాలను, అవమానాలను, ఒడిదుడుకులను సైతం ఎదుర్కొని ముందుకు వెళతారు. అలానే బంధాలు, బంధుత్వాలపైన ఎక్కువగా అమితమైనటువంటి ప్రేమను చూపిస్తూ ఉంటారు. నా వారు, నా కుటుంబం అనేటటువంటి ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరినైనా నా వారు, నా సొంతం అని అనుకుంటే ఎంతటి త్యాగం చేయటానికి అయినా సిద్ధపడుతూ ఉంటారు. వారి సంతోషం కోసం తమ సంతోషాన్ని కూడా వదులుకుంటూ ఉంటారు. తమ కోసం ఏది చేసినా తక్కువే అన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. అలానే వీరికి ఏదైనా ఒక పనిని అప్పజెప్తే ఖచ్చితంగా కూడా ఆ పనిని పూర్తిగా చేసేంతవరకు పొరపాటున రెస్ట్ తీసుకోవటం కానీ, అలానే ఆ పనిని మధ్యలో వదిలివేయటం కానీ, మాకెందుకులే అని అలసిపోవటం కానీ చేయరు. ఒక పనిని అప్పజెప్పారు అంటే ఖచ్చితంగా ఆ పనిని పూర్తిగా చేసే తీరుతారు. కంటి మీద కునుకు లేకపోయినా, ఆహారం నిద్ర లేకపోయినా సరే ఎంతో కష్టపడి ఆ పనిని పూర్తి చేశాకే వీరు మిగతా పనులు చూసుకుంటూ ఉంటారు. ఇక వీరి యొక్క ముఖ సౌందర్యం గురించి, అందం గురించి ఎంత చెప్పినా తక్కువే. అందం అంటే శరీరానికి సంబంధించిన అందమే కాదు, మనస్సు కూడా అంతే అందమైనటువంటిది. వీరి మనస్సు చాలా చక్కటిది. వీరిని ఎవరినైనా నమ్మితే ప్రాణం పోయినా ఆ నమ్మకాన్ని పోగొట్టుకోరు. అలానే వీరిని ఒక్కసారి ఎవరు నమ్మి వీరితో స్నేహం చేసినా ఇక ఆ స్నేహాన్ని వారు వదిలినా వీరు వదలరు. అంటే వీరి స్నేహ భావాలు, బంధాలు అలా అల్లుకుపోతాయి. చక్కని ప్రేమను పంచుతారు. ప్రేమ గుణం, ప్రేమని పంచటంలో వీరి తరువాత ఎవరైనా అని చెప్పుకోవచ్చు. ఇలా మనస్ఫూర్తిగా కూడా వీరు ఒకరిని ఇష్టపడితే చాలా చక్కగా మనస్ఫూర్తిగా ఇష్టపడతారు.
వీరు తలపెట్టినటువంటి పనిని వందకు వంద శాతం కూడా ఆ పనిని పూర్తి చేసేంతవరకు కూడా విశ్రమించరు, కష్టపడుతూనే ఉంటారు. అలానే కష్టానికి ఏమాత్రం కూడా భయపడరు. ఈ యొక్క simha rashivariki జీవితంలోనే అత్యంత ఎక్కువగా ఎక్కువ శుభ ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. వీరి జీవితంలోనే ఈ simha rashivariki ఇక మంచితనం ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి ఒక స్త్రీ అయితే phone call చేసి రాత్రి పది తర్వాత ఇలా antundhi. వీరి ప్రియమైనటువంటి వారి దగ్గర నుండి కూడా ఒక phone call రావటం జరుగుతుంది. వీరి జీవితంలోనే అత్యంత ఎక్కువగా ఎత్తుకి ఎదగబోతూ ఉన్నారు. వీరి కుటుంబ పరంగా కూడా వీరికి కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క simha rashivariki ఏ స్త్రీ phone call చేస్తుందో కూడా మనం తెలుసుకుందాం. వీరు ఎవరి నుండి అయితే ఒక phone call రావాలి అని ఆశిస్తూ ఉన్నారో, ఎవరైతే వీరి జీవితాన్ని అందంగా మలచాలి అని అనుకుంటూ ఉన్నారో ఆ వ్యక్తి నుండి వీరికి ఒక phone call అయితే వస్తుంది. ఇక వీరికి ఆ phone call వల్ల వీరి జీవితం అయితే మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఆ phone call వల్ల వీరి చుట్టూ కూడా ఉండే అనేక రకాలైనటువంటి ఎన్నో రకాల కష్టాలు, అలానే ఎవరితో చెప్పుకోలేని బాధలు తొలగిపోతాయి. మీలో మీరే కృంగిపోతూ ఎవరితో కూడా మీ కష్టాన్ని, మీ సమస్యను చెప్పుకోలేక మీలో మీరే బాధపడుతూ ఉన్నారో అటువంటివి ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక మీకు అన్ని రకాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. ఆర్థికంగా కూడా మీ యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగబోతూ ఉన్నారు. ఇక అంతేకాదు, మీ యొక్క జీవితంలోనే అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక ఈ simha rashivariki వీరి ఇష్టమైనటువంటి, అంటే వీరు ఎవరినైతే ఇష్టపడుతూ ఉన్నారో అటువంటి వ్యక్తుల దగ్గర నుండి ఒక phone call అయితే రాబోతూ ఉంది. ఇక ఈ simha rashivariki రాత్రి పది గంటల తర్వాత ఒక phone call అయితే వస్తుంది. తెలుసుకున్నారు కదా, నవంబర్ పద్నాలుగవ తారీఖు అలానే శుక్రవారం రోజున రాత్రి పది గంటల లోపు ఏ స్త్రీ దగ్గర నుండి phone call వస్తుంది అని. వీరికి ఇష్టమైనటువంటి వ్యక్తుల దగ్గర నుండి ఒక phone call అయితే వస్తుంది. ఖచ్చితంగా simha rashivariki చాలా సంతోషపడేటటువంటి రోజు కాబోతూ ఉంది. simha rashivariki జీవితంలోనే మర్చిపోలేని రోజు కాబోతూ ఉంది. అంతేకాదు, ఈ simha rashivariki ఏ విధమైనటువంటి అంటే కోరికలు ఉన్నా సరే అవి ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. అంటే ఒక ఉద్యోగానికి సంబంధించి విద్యాపరంగా, వ్యాపార పరంగా ఇలా ఏ సమస్యలు అయినా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక తెలుసుకున్నారు కదా simha rashivariki ఎటువంటి గోచార ఫలితాలు రాబోతూ ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్.